Devaragam జ్ఞానయోగం వ్యాసపీఠం బహువేదశాస్త్రం బోధామృతహిత శ్రీమన్నారాయణం శివగౌరీ సంభాషిత సకల పురాణం అష్టాక్షరి పంచాక్షరి మంత్రావరణం అఖిల దేవతా సంస్తుతి పారాయణం జయమంగళకరమీ ప్రవచన శ్రవణం అనుదినము శుభము సుఖము జీవన గమనం Devaragam జ్ఞానయోగం.
నమస్కారం. వందే గురు పరంపరాం. భగవద్ రామానుజాచార్య 108 దివ్య దేశాల రెండో బ్రహ్మోత్సవం ఘనంగా సాగుతుంది. 8వ రోజు విశేష వైదిక కార్యక్రమాలు, వాటి విశిష్టతలని ఇప్పుడు చూద్దాం.
అదిగదిగో యతి రామానుజశేఖరుడడుగో, వైష్ణవ శంఖారావపు విష్ణు తేజమదిగో.
వందే గురు పరంపరాం.
శ్రీరాముని బాటలో శ్రీ లక్ష్మణ స్వామిగా జయ జయ రామానుజ జయ హో, జయ జయ రామానుజ జయ హో రామానుజ జయ జయ రామానుజ జయ హో.
ఓం నమో నారాయణాయ.
శ్రీమన్నారాయణుడ శ్రీమన్నారాయణుడ శ్రీ వైష్ణవ తత్వాన్ని బోధించే గురుడా.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః. ఆచార్యులు భగవద్ రామానుజుడికి మొదటి కలశంతో అభిషేకించారు. అందరం సేవిద్దాం.
ఓవైపు వైదికోత్సవం,
உன் சேவடி செவ்விதிருக்காப்பு அடியோமோடும் நின்னோடும் பிரிவின்னி ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின் வலமார்பினில் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு.
మరోవైపు సకల జనుల తన్మయోత్సవం.
ఆరాలు తీయబట్టెరో పూజారిని ఇంటి కంపెరో.
అమ్మవారు మరోమారు భూమి మీద పుట్టినారు, అమ్మవారు మరోమారు
అమ్మవారు భూమి మీద పుట్టినారు, అమ్మవారు భూమి మీద పుట్టినారు.
ద్వితీయ బ్రహ్మోత్సవ కుంభమేళా అద్వితీయ ఆధ్యాత్మిక హేళ.
ఆప్యాగస్వసమేతు తే విశ్వతోమవృష్ణియం భవాజస్య సంగతే.
విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగధే.
ఓం
ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగధే.
ఆప్యాయస్వసమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవాజస్య సంగతే.
శుద్ధోదకేన.
ఓం ఆపోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దధాతన మహేరణాఘ చక్షసే యో వః శివతమో రసస్తస్య భాజగతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామభో యస్య క్షయా గజిన్వథ ఆపో జనయథా జనః.
సమతా కుంభ్ 2024 ఆద్యాంతం సమతా స్ఫూర్తి సందేశం.
రక్తధారలను జుర్రుతు పీల్చి భయంకరముగా చిందులు వేయగా నారదాదులే గడగడవనుకగా. ఓం నమో భగవతే సుదర్శన జ్వాలా నృసింహాయ ప్రజ్వలిత జ్వలనాయ దుష్టగ్రహోచ్చాటనాయ. ఓం రం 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 రాక్షసకుల సంహారణాయ. ఓం యం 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 భూత ప్రేత పిశాచ గ్రహోచ్చాటనాయ. శాకిని ఢాకిని కాకిని కామిని మోహిని ప్రళయ గ్రహోచ్చాటనాయ. ప్రహ్లాద సంరక్షకాయ నమః. భక్తుడు బాలుడు ప్రహ్లాదుడు శాంతించమని శరణు వేడగా ఉగ్ర రూపమునకు ఉపసంహారము లక్ష్మీదేవితో ప్రసన్న రూపం లోకము వాకిట దివ్య స్వరూపము మంగళకారక నృసింహ రూపము లోకము వాకిట దివ్య స్వరూపము మంగళకారక నృసింహ రూపము.
నమో నమో నరసింహాయ, నమో నమో నరసింహాయ, నమో నమో నరసింహాయ, నమో నమో నరసింహాయ.
భగవద్ రామానుజాచార్య 108 దివ్య దేశాల రెండో బ్రహ్మోత్సవం 8వ రోజు అష్టాక్షరీ మంత్రానుష్ఠానం ప్రాతస్మరణీయంతో ప్రారంభమైంది.
ఓం భగవన్నారాయణాభిమతానురూప స్వరూపరూప గుణవిభవైశ్వర్యశీలా జనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణా శరణమహం ప్రపద్యే.
స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ, సమతా స్ఫూర్తి కేంద్రం సందేశం. సకల జగత్తు సుభిక్షంగా ఉండాలని, సమస్త జీవకోటి సంక్షేమంతో వర్ధిల్లాలనే సంకల్పంతో యాగశాలలో నిత్య ఆరాధన, సేవాకాలం నిర్వహించారు ఋత్వికులు.
సువర్ణ భగవద్రామానుజాచార్య స్వామినః కృపయా శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్యాణాం ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యాణాం శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యాణాం శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం లోకకళ్యాణార్థం రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం క్షేత్రాభివృద్ధ్యర్థం సర్వసంపత్సమృద్ధ్యర్థం సమస్త మంగళావాప్త్యర్థం చ సంకల్పిత నవాహ్నిక నవకుండాత్మక సమతామూర్తి స్ఫూర్తి కేంద్ర ద్వితీయ వార్షిక సమతా కుంభ మహోత్సవారాధన కర్మణి అద్య అష్టమ దివస ప్రాతఃకాలే ప్రాతరారాధనాంగం ద్వారతోరణ ధ్వజ కుంభారాధనం కరిష్యే.
నిత్య సేవాకాలం అనంతరం పూర్ణాహుతితో ఉదయపు వేళ వైదికోత్సవం పరిపూర్ణమైంది. తీర్థ ప్రసాద వితరణతో భక్తులకు మంగళాశాసనాలు చేశారు చినజీయర్ స్వామి.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా గజంత సప్తయో నీరాపృణస్వా ఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య వాగోసురే స్వాహా.
సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా
శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం. ఓం వసోర్ధారాంజో దివసోర్మేధారాసతి దివా ఘృతస్య వాగేన మేధాధారాముష్
సతి దివా ఏషా హూయతే ఘృతస్య వాగేన మే ముష్మిల్లోకే బిన్వమానోపతిష్టనాజ్యేన హోతి తేజో వా తేజో వసోర్ధారాదే తేజో వరుంధే
జుహోతి తేజో వాజ్యంతే వసోర్ధారా తేజసైవాస్మై తేజో వరుంధే వసోర్ధారా కామానేవావరుంధే. బోలేజ్ఞ భగవాన్ కీ
జై.
భగవద్ రామానుజ దివ్యాజ్ఞ చినజీయర్ స్వామి సత్య సంకల్పం వెరసి సమతాస్ఫూర్తి కేంద్రం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా భాసిల్లుతోంది. ప్రతి నిత్యం ప్రతి ఘట్టం అపూర్వం. హరే రామ సంకీర్తనలు సహా ఏడాది పొడవునా జరిగే విశేష కార్యక్రమాల గురించి వివరించారు అహోబిల స్వామీజీ.
లోకమంతా బాగుండాలి అని స్వామి సంకల్పించి ఈ 108 దివ్య దేశాల్లో త్రికాల ఆరాధనలు జరుగుతూ, 2 పూట్ల ఉదయం సాయంకాలం హోమ కార్యక్రమాలు జరుగుతూ, ప్రతిరోజు 5 దివ్య దేశ పెరుమాళ్ళకి మూలవర్లకి తిరుమంజనం అంటే అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఇష్టి కార్యక్రమాలు జరుగుతుంటాయి. అలాగే ప్రతిరోజు నిత్య కళ్యాణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇలా ఎన్నో వైదిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఈ కష్టాల వలయం నుంచి బయటపడడానికి హరే రామ నామ సంకీర్తనం, అటువంటి సంకీర్తన కార్యక్రమాన్ని అఖండంగా ఏర్పాటు చేశారు. ఎన్నో ఊళ్ళ నుంచి భక్తులంతా వస్తున్నారు. హరిజన గిరిజన అనే తేడా లేకుండా వారందరికీ ఈ 7 రోజులో, 2 రోజులో, 4 రోజులో ఉండి భజన చేసుకొని వెళ్ళడానికి కావాల్సిన సౌకర్యాన్ని మన స్వామివారే కలిగిస్తున్నారు. వారికి ప్రసాద సౌకర్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ హరే రామనామ సంకీర్తనం మన ప్రాంతంలో, మన క్షేత్రంలో సంవత్సరం క్రితం నుంచి మారుమ్రోగుతుంది. మంత్రపూతమైనటువంటి శక్తి తరంగాలు ఇక్కడ చక్కగా సాగుతున్నాయి. అటువంటి పవిత్రమైనటువంటి ఈ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో కాసేపు కూర్చుంటే చాలు, మనందరికీ కూడా ఈ శబ్ద తరంగాలు మనలో ఉండేటువంటి కల్మషాల్ని తుడిచిపారవేస్తాయి.
18 మంది దివ్య దేశాధీశులకు ఒకే వేదికపై ఏకకాలం తిరుమంజనం. అద్భుత దృశ్యాన్ని కళ్లారా చూసి తరించారు భక్తులు. ఆ తర్వాత బ్రహ్మోత్సవాల్లో 8వ రోజు అత్యంత విశేషమైన ఆచార్య వరివస్య కార్యక్రమం కన్నుల పండువుగా సాగింది.
ఇతర మాటలేమీ వద్దు, రామానుజ నామమే మనందరికీ రక్ష. శ్రీమతే రామానుజాయ నమః. స్వామివారు అభిషేకిస్తున్నారు, అందరూ సేవించండి. వాద్యం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మ రుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమతే రామానుజాయ నమః. ఆచార్యులు భగవద్ రామానుజుడికి మొదటి కలశంతో అభిషేకించారు. అందరం సేవిద్దాం.
పూజ్యశ్రీ దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారు అభిషేకాన్ని సమర్పిస్తున్నారు రామానుజ పాదుకలకి, రామానుజమూర్తికి. బోల్ రామానుజ స్వామీజీ మహారాజ్ కీ. పూజ్యశ్రీ ముకుందానంద స్వామి వారు రామానుజుల్ని అభిషేకిస్తున్నారు. అందరం రామానుజులకి అభిషేకం చేయడానికి వీలుగా సమతామూర్తి రామానుజులు మన ఈ స్ఫూర్తి కేంద్రంలో ఈరోజు మనకు అవతరించారు.
108 దివ్య దేశాధీశుల రూపంలో ఒక్కో దివ్యదేశం నుండి విచ్చేసి తన పవిత్ర శేషమాలను, శేషవస్త్రాన్ని, శ్రీశఠారిని మంగళాశాసన పూర్వకంగా ఆలయ మర్యాదలుగా రామానుజులకి సమర్పించిన వైనం భక్తులలో దివ్యానుభూతిని నింపింది.
శ్రీరంగక్షేత్ర నివాసాయ
శ్రీరంగక్షేత్ర నివాసాయ
శ్రీరంగనాయకీ సమేతాయ
శ్రీరంగనాయకీ సమేతాయ
శ్రీరంగనాథాయ నమః.
శ్రీరంగనాథాయ నమః.
రంగనాథరుడయ అనుగ్రహం.
கங்குலும் பகலும் கந்துயிலறியால் கண்ணநீர் கைகளால் இறைக்கும் செங்கு செக்கரங்கள் என்ன கைகோப்பும்
கண்ணநீர் கைகளால் இறைக்கும் செங்கு செக்கரங்கள்
கோப்பும்
தாமரை கண்ணென்னே தளரும்.
எங்கனே தரிக்கேனுன்ன விட்டென்னும் இருநிலங்கை துடாவிருக்கும் செங்கையல் பாய் நீர் திருவரங்கத்தாய் இவள் திறத்தென் செய்கின்னாயே.
எங்கன தரிக்கேனுன்ன விட்டென்னும்
கோவிந்தா கோவிந்தா.
கோவிந்தா.
దివ్య దేశాల పెరుమాళ్లు అనుగ్రహించిన శేషమాల, వస్త్రాలను భగవద్ రామానుజులకి అలంకరించారు అర్చకులు. ఈ సందర్భంగా ఆయా పెరుమాళ్ల మంత్రాన్ని, అష్టోత్తర శతనామాలని భక్తులతో అనుసంధానం చేయించారు చిన్నజీయర్ స్వామీజీ.
திருத்தங்காலூரானை கரம்பனூருத்தமனை முத்திலங்குகாரார் தின்கடலேடும் மலையேடிவ்வுலகேடுண்டும் ஆராதென் இருந்தானை கண்டது தென்னரங்கத்தே.
పురుషోత్తమ పెరుమాళ అనుగ్రహం.
ஹெச்சாரிகை சுவாமி ஹெச்சாரிகை.
గద్యత్రయ పారాయణ, తీర్థం, ప్రసాద గోష్ఠితో ఆచార్య వరివస్య కార్యక్రమం సుసంపన్నమైంది.
భాష్యకార రామానుజ స్వామి మహారాజ్.
జై.
స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ సమతా స్ఫూర్తి కేంద్రం సందేశం. సకల జగత్తు సుభిక్షంగా ఉండాలని, సమస్త జీవకోటి సంక్షేమంతో వర్ధిల్లాలనే సంకల్పంతో యాగశాలలో ఆరాధన, సేవాకాలం నిర్వహించారు ఋత్వికులు.
శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయ వేదాంత ప్రవర్తకాచార్య శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండిశన శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామిగల్ అరుళపోడ్జియార్.
ప్రవచన వేదికపై విరాట్ విష్ణు సహస్రనామ పారాయణం కొనసాగింది.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీవైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత.
పూర్ణాహుతి అనంతరం భక్తులకు తీర్థప్రసాదాల వితరణ, మంగళాశాసనాలు అందించారు స్వాములు.
రామానుజార్య దివ్యాజ్ఞ వర్ధదామభివర్ధదాం. రామానుజార్య దివ్యాజ్ఞ ప్రతివాసరముజ్వల
దిగంతవ్యాపిని భూయాత్ సాహి లోకహితైషిణి శ్రీమన్న శ్రీరంగ శ్రియమనుభద్రవామనుదినం సంవర్ధయ. శ్రీమన్న శ్రీరంగ శ్రియమనుభద్రవా అనుదినం సంవర్ధయ.
ఓవైపు దీపకాంతుల వెలుగులు, మరోవైపు తెప్పోత్సవ సోయగాలు, ఎటు చూసినా సాకేతరాముని అనుగ్రహ తరంగాలు. ఇది మాటల కందని ఆధ్యాత్మిక అనుభవం. ఒకేసారి 18 దివ్యదేశ పెరుమాళ్లకి తెప్పోత్సవ వైభవం, మత్స్యవాహనంపై లీలావిహారి సమ్మోహన రూపం. ఆ సొగసు చూడతరమా? నిజంగా మనసులను పుష్కరిణిగా మార్చేసింది సమతా కుంభ్ 2024.
నారాయణ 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 నారాయణ
నారాయణ నారాయణ నారాయణ నారాయణ
నారాయణ గోవింద హరి నారాయణ గోవింద
నారాయణ గోవింద హరి నారాయణ గోవింద
మత్స్యావతార గోవింద హరి కూర్మావతార గోవింద హరి
మత్స్యావతార గోవింద హరి కూర్మావతార గోవింద
మత్స్యావతార గోవింద హరి కూర్మావతార గోవింద
మత్స్యావతార గోవింద హరి కూర్మావతార గోవింద.
సమతా కుంభ్ 2024 రెండో బ్రహ్మోత్సవాలు 8 రోజులుగా కనుల పండుగగా సాగుతున్నాయి. సాయం వేళలో సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల్ని అలరించాయి.
బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోదము.
బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోదము. ఒక్క కీర్తన పాడిన నా స్వామి పుణ్యము పుణ్యము ఈ జన్మధన్యము. బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోదము. ఒక్క కీర్తన పాడిన నా స్వామి పుణ్యము పుణ్యము ఈ జన్మధన్యము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
ఆర్తులనెపుడాదుకొను దివ్యధామము, సప్తగిరులపైనున్న పుణ్యక్షేత్రము.
బ్రహ్మోత్సవాల్లో అత్యంత విశిష్టమైన ప్లవనోత్సవం. క్షీరసాగర శయనునికి, సర్వభూత వాహనునికి, విశాల నేత్రునికి, లీలా విహారికి 18 రూపాల్లో తెప్పోత్సవం.
సద్గురుదేవుని సన్నిధిలో 108 తిరుపతుల మూర్తులకు కనివిని ఎరుగని వైభవమున సమతాకు వార్షికోత్సవం సద్గురుదేవుని సన్నిధిలో.
శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమమా రమమాణాయ వెంకటేశాయ మంగళం అన్న సుప్రభాత శ్లోకాన్ని గుర్తు చేస్తోంది ఈ పుష్కరిణి.
భగవంతుడు ఈ మన్వంతరానికి ఆదిలో వచ్చేటి జనాన్ని కాపాడటం కోసమని ఒక రూపాన్ని ధరించాడట.
వైకుంఠంపై విరక్తి చెందిన శ్రీవారు ఎలా కొండ మీద పుష్కరిణి వద్ద ఉండిపోయారో, అలాగే దివ్యదేశ పెరుమాళ్ళందరూ ఇప్పుడు సమతాస్ఫూర్తి కేంద్రంలోని ఈ కోనేరు వద్దకొచ్చి భక్తులను అనుగ్రహిస్తున్నారు.
అప్పుడేటటువంటి ఒక రాజు, సత్యవ్రతుడు అని ఒక రాజు ఉండేవాడు. ఆ సత్యటువంటి రాజు ఒకడు
నిజంగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా సమతా స్ఫూర్తి కేంద్రంలో జరుగుతున్న ఈ తెప్పోత్సవం నేత్రపర్వం.
సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళాడు.
సమతా స్ఫూర్తి కేంద్రంలోని కోనేరులో నిర్వహిస్తున్న తెప్పోత్సవాన్ని మనం చూస్తున్నాము. దీన్ని ప్లవోత్సవం అని కూడా అంటారు. ప్లవము అంటే నావ. అందులో 18 దివ్యదేశాధీశులను వేంచేంపు చేశారు.
మహారాజా, అప్పుడు ఆ మహానుభావుడు
అంతకు ముందు ప్లవోత్సవాంగ హోమం నిర్వహించి విరజా నదిని ఆవాహన చేశారు. నదీ పూజ నిర్వహించి స్వామివారు విహరించే తెప్పకి అర్చన నిర్వహించారు.
సత్యవ్రతుడనేటటువంటి రాజు 84 లక్షల జీవరాశుల్ని స్వీకరించాడు.
అనంతరం స్వామివారిని ఆవాహన చేసి ఇక్కడ ఈ తెప్ప మీదకి వేంచేంపు చేయించారు. తెప్పోత్సవం కన్నుల పండుగగా సాగుతోంది.
మీరిద్దరూ రండి, మిగతా వాళ్ళంతా అక్కడ ఉండండి.
సమతాస్ఫూర్తి కేంద్రంలో కోనేరు వైకుంఠంలోని విరజానదిని తలపించింది. మత్స్యవాహనంపై శ్రీమన్నారాయణ జలవిహారం. ఆ సొగసు చూడతరమా?
వేద పారాయణాలు, నామ సంకీర్తనలతో తెప్పోత్సవం కన్నుల పండుగగా సాగింది. సాధారణంగా ఎక్కడ తెప్పోత్సవం జరిగినా ఒక మూర్తిని లేదా ఇద్దరు మూర్తుల్ని మనం చూస్తూ ఉంటాం. కానీ ఒక్కసారి చూడండి, సమతా స్ఫూర్తి కేంద్రంలో జరుగుతున్న ఈ తెప్పోత్సవంలో ఒకేసారి 18 దివ్యదేశాధీశుల విహారం చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదు. ప్లవము అంటే విష్ణువు అనే అర్థం కూడా ఉంది. ఈ విష్ణుపోతం మనల్ని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి చేర్చే నౌకా విహారం. సంసార సాగరాన్ని దాటించేది ఆ దేవదేవుడేననే సత్యాన్ని, ధైర్యాన్ని ఆవిష్కరిస్తుంది ఈ తెప్పోత్సవం.
108 తిరుపతుల మూర్తులకు కనివిని ఎరుగని వైభవమున సమతాకు వార్షికోత్సవం సద్గురుదేవుని సన్నిధిలో.
సకల జనులు, ఆధ్యాత్మిక, రాజకీయ, సామాజిక రంగాల ప్రముఖులు సమతా స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించారు. భగవద్ రామానుజ సందేశాన్ని భావితరాలకు అందించడం ప్రతి ఒక్కరి బాధ్యతన్నారు.
అంబేద్కర్ గారు కోరుకున్నది రామానుజం గారు చేసింది ఆ సమాజమే అని అనిపిస్తుంది నాకు ఆధ్యాత్మికత రూపంలో చూస్తే. Transformation of the humanity. Ambedkar గారు రామానుజం గారి మీద ఎడిటోరియల్ రాసిండ్రట,
వైకృత్ భారత్.
వైకృత్ భారత్. మిగతా వాళ్ళకంటే కూడా పోలిస్తే వారి పరంపర చూస్తే నేను అనుకుంటున్న భవిష్యత్తులో ఒక మహా సైన్యం, రామానుజ సైన్యం భవిష్యత్తులో ఏర్పడుతుందని నేను అనుకుంటున్నా.
108 తిరుపతుల మూర్తులకు కనివిని ఎరుగని వైభవమున సమతాకు వార్షికోత్సవం సద్గురుదేవుని సన్నిధిలో.
సమతా కుంభోత్సవాల్లో పరమ పావనమైన కార్యక్రమం చక్రస్నానం. శ్రీరంగనాథుడు, శ్రీ వైకుంఠనాథుడు, సాకేత రామచంద్ర ప్రభువు సుదర్శన భగవానుని పుష్కరిణిలో స్నానమాచరించి ఆ నీటిని పవిత్రం చేయమని ఆజ్ఞాపించగా అర్చక స్వాములు సుదర్శన భగవానునికి చక్రస్నానం ఆడుతారు. అనంతరం ఆ నీటితో భగవంతునికి అభిషేకం చేస్తారు.
రెండో బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం రథోత్సవం, చక్రస్నానం కార్యక్రమాలుంటాయి.
108 తిరుపతుల మూర్తులకు కనివిని ఎరుగని వైభవమున సమతాకు వార్షికోత్సవం సద్గురుదేవుని సన్నిధిలో.
సమతా స్ఫూర్తితో నిర్వహిస్తోన్న ఈ వేడుకకు అందరూ ఆహ్వానితులే.
రండి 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 జనులారా కదలి రండి, రామానుజ సహస్రాబ్ది ఉత్సవాల పాల్గొనండి.